Hyderabad S L B C tunnel rescue operation పై ఫోకస్ పెంచిన తెలంగాణ సర్కార్. టన్నెల్లో నెల రోజులకు పైగా కొనసాగుతున్న సహాయక కార్యక్రమాలు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మికుల ఆచూకీ దొరికే వరకు సహాయక చర్యలు కొనసాగించాలని సర్కార్ ఆదేశించింది. అవసరమైతే కేంద్రం సాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. టన్నెల్లో సహాయక చర్యలపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్, జూపల్లి, పొంగులేటి, సీఎస్ శాంతికుమారితో చర్చించిన సీఎం సహాయక చర్యల్లో మరింత అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించాలని తెలిపారు. రెస్క్యూ ఆపరేషన్ పర్యవేక్షించేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. Hyderabad S L B C tunnel rescue operation పై ఫోకస్ పెంచిన తెలంగాణ సర్కార్ టన్నెల్లో నెల రోజులకు పైగా కొనసాగుతున్న సహాయక చర్యలు ఉన్నా కూడా కార్మికుల ఆచూకీ దొరికే వరకు సహాయక చర్యలు కొనసాగించాలని సర్కార్ ఆదేశించింది. అవసరమైతే కేంద్రం సాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. టన్నెల్లో సహాయక చర్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్, జూపల్లి, పొంగులేటి, సీఎస్ శాంతికుమార్తో చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి సహాయక చర్యల్లో మరింత అడ్వాన్స్ టెక్నాలజీని అవసరమైతే ఉపయోగించాలని తెలిపారు. రెస్క్యూ ఆపరేషన్ పర్యవేక్షించేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. Hyderabad S L B C tunnel rescue operation పై ఫోకస్ పెంచింది తెలంగాణ సర్కార్. టన్నెల్లో నెల రోజులకు పైగా కార్యక్రమాలు కొనసాగుతున్నా ఇప్పటి వరకు కార్మికుల ఆచూకీ మాత్రం కనిపించట్లేదు. ఇక కార్మికుల ఆచూకీ కనిపించేంత వరకు కూడా చర్యలనేవి కొనసాగించాలని సర్కారు నిర్ణయం తీసుకుంది. అవసరమైతే కేంద్రం సాయంతో రెస్క్యూ ఆపరేషన్ కూడా చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. టన్నెల్లో సహాయక కార్యక్రమాలపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమీక్షించారు. మంత్రులు ఉత్తమ్, జూపల్లి, పొంగులేటి, సీఎస్ శాంతికుమార్తో చర్చించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో సహాయక కార్యక్రమాల్లో అవసరమైతే మరింత అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించాలని తెలిపారు. అలాగే రెస్క్యూ ఆపరేషన్ ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారిని కూడా నియమించాలని నిర్ణయం తీసుకున్నారు.
S L B C tunnel rescue operation పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఢిల్లీకి వెళ్లే ముందు అధికారులతో రివ్యూ నిర్వహించారు రేవంత్ రెడ్డి. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, జూపల్లి ఈ సమీక్షలో పాల్గొన్నారు. సహాయక చర్యల గురించి అధికారులు సీఎంకు వివరించారు. అయితే మిగిలిన కార్మికులు, ఇంజనీర్ల ఆచూకీ దొరికే వరకు సహాయక చర్యలు కొనసాగించాల్సిందేనని సీఎం స్పష్టం చేశారు. అవసరమైతే కేంద్రం సాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. సహాయక చర్యల్లో మరింత అడ్వాన్స్డ్ టెక్నాలజీని అవసరమైతే ఉపయోగించాలని ఇప్పటికే సీఎం ఆదేశించారు. అలాగే రెస్క్యూ ఆపరేషన్ పర్యవేక్షించేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారిని కూడా నియమించాలని నిర్ణయించారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు రెస్క్యూ ఆపరేషన్స్ చేసేలా ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక టీంను ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు రేవంత్ రెడ్డి. ముప్పై రోజులకు పైగా ఈ రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నా ఫలితం మాత్రం రావట్లేదు. దీంతో భవిష్యత్తులోనూ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో పాటు సహాయక చర్యలకు ఓ టీంను కూడా ఏర్పాటు చేసేందుకు సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇక హైదరాబాద్ ఎస్ఎల్బీసీలో ముప్పై రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఎనిమిది కార్మికుల ఆచూకీ మాత్రం కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా సమీక్షించిన రేవంత్ రెడ్డి పలు కీలక అంశాలపై ఆదేశాలు జారీ చేశారు.